హాయ్ అండి అందరికీ. నేను వీడియో రికార్డింగ్ అనేసరికి మా అమ్మ జోకుల మీద జోకులు వేస్తుంది నా మీద.
నేను ఎప్పుడైతే
వీడియో రికార్డింగ్ అనగానే అక్క తమ్ముడు ఇద్దరు కలిసి నా మీద పంచుల మీద పంచులు వేస్తున్నారు, నీ దీనికి వీడియో పిచ్చి ఎక్కువ అని చెప్పి.
నన్ను చూస్తే
చూస్తే అక్క తమ్ముడికి ఇద్దరికి నవ్వులాట అయిపోయింది అనమాట. ఏం చేద్దాంలేండి, మొత్తానికి నాకు ఒక టైం వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను వీళ్ళిద్దరికి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే గన మేము అమ్మ వాళ్ళ ఊరికి ఎందుకు వచ్చాము అంటే గన ఇంత పొద్దు పొద్దున్నే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఊరికి. అమ్మ వాళ్ళది ఈరోజు అయితే వరి నాటు ఉంది. నాటు కోసం అని చెప్పి నన్ను వంట చేయడం కోసం మా వారైతే సేను దగ్గర కొంచెం పని ఉందని చెప్పి ఇద్దరం అయితే వచ్చాము.
అమ్మ మా
ఆయన ఇద్దరు కలిసి తొమ్మిది గంటలకల్లా కూలోళ్ళని దుడుకొని పొలానికి అయితే వెళ్ళిపోతారు.
నాటడం
కోసం అయితే అమ్మ వాళ్ళు పంతొమ్మిది మంది దాకా పిలిచారనమాట. అమ్మ వాళ్ళందరినీ తొడుకొని చేను దగ్గరికి అయితే పోతుంది. నేనైతే వంట చేసుకొని వెళ్ళాలి.
నిన్ను
బద్దెల నుంచి ఇంటికి వంట చేయడానికి పిలుచుకుంటే అమ్మ చేస్తుంది ఏంటి అనుకోవద్దండి. అమ్మ కడిగి చికెన్ ఓన్లీ గోళంలో మాత్రమే వేస్తుంది, వేసేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మిగతా పని అంతా నేనే చేసుకోవాలి.
ఇప్పుడు
వాళ్ళ కోసం అయితే మేము కలర్ రైస్ ఇంకా బద్వేలు నుంచి వచ్చేటప్పుడు ఒక మూడు కేజీల దాకా చికెన్ అయితే తీసుకొని వచ్చామండి. పంతొమ్మిది మందికి మూడు కేజీలు సరిపోతుంది అంటే పులుసు అది పులుసు చేసాను కాబట్టి సరిపోతుందని అమ్మ చెప్పింది. అందుకని చెప్పి మూడు కేజీలు అయితే తీసుకొచ్చుకున్నాను నేను. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయే లోపల నేనైతే కలర్ రైస్కి ఏమేమి కావాలో అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. చికెన్లోకి అమ్మ కడిగి పొయ్యి మీద వేసింది కదా, దాంట్లోకి ఉప్పు పసుపు అవి వేసేసి నేను మీ టమాటాలు ఎర్రగడ్డలు అవి అయితే కోసి పెట్టుకుందామని వాళ్ళు ఉండంగానే కొంచెం ఫాస్ట్గా చేసేసుకొని నేను కూడా సేను దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను అనమాట. అమ్మ మళ్ళీ చేసుకోమంది కానీ మళ్ళీ నేను ఇంటి దగ్గర ఒక్కదాన్ని అయిపోతానని చెప్పి కొంచెం తొందరగా చేసి పెట్టుకుంటే మళ్ళీ అమ్మ వచ్చి నన్ను తీసుకెళ్తుందిలే అని చెప్పి నేను తొందరగానే చేసేసుకుంటున్నాను పని మొత్తము. వాళ్ళకి టైం అనేది సెట్ అవ్వలేదండి, అందుకని పొద్దున్నే అమ్మ వాళ్ళు తినకుండానే వెళ్ళిపోయినరు. తొమ్మిది కల్లా వెళ్ళిపోయింది అనమాట సేను దగ్గరికి అయితే. నేను వాళ్ళతో పాటే వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేకపోయాను అనమాట. కొంచెం ఫాస్ట్గా చేసుకొని మాతో పాటు వచ్చేయనని మా ఆయన కూడా చెప్పాడు, కానీ కుదరలేదనమాట నాకు. వంట అవి చేసుకొని వెళ్ళేసరికి కొంచెం టైం అయితే అవుతుంది కదా, అంత పొద్దు పొద్దున్నే అవి రెండు చేసుకొని వెళ్ళడానికి టైం అవుతుంది అని చెప్పి వాళ్ళనైతే నేను మీరు వెళ్ళండి తర్వాత నేను చేసుకొని అయితే వస్తాను కదా అమ్మ వచ్చిన తర్వాత అని చెప్పా. ఆడ పెద్దగా మాకైతే సామాన్లు అయితే లేవండి. చాలా వరకు మేము బద్వేలుకి తీసుకొచ్చాం కాబట్టి పెద్దగా సామాన్లు అయితే లేవు. అమ్మకి మాత్రం నేను నాకు సామాన్లు అవన్నీ చేసేకి దబ్బర్లు అవి తీసుకొచ్చి ఇమ్మని చెప్పి చెప్పాను నేను. నేను తీసుకొచ్చి అన్నీ ఇచ్చిపోతాలేమ్మా అని చెప్పింది అమ్మ నాకు. వేరే వాళ్ళ ఇంట్లో నుంచి అయితే కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చి ఇచ్చిపోయింది. నేను ఇంకా చికెన్ అయితే అమ్మ కడిగి పొయ్యి మీద పెట్టింది కదా, ఈ లోపల రైస్ లేకైతే టమాటాలు ఎర్రగడ్డలు అవి కట్ చేసి పెట్టుకుందాంలే అని కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఊర్లో పెద్దగా ఎవరు ఉండరు కాబట్టి నేను అందరూ పనులకు అవి వెళ్ళిపోతారండి సెలవుల్లో పనికి. ఇంట్లో అయితే ఇండ్ల దగ్గర అయితే పెద్దగా ఉండరు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పాను, ఒక ఇరవై కుటుంబాలు మాత్రమే ఉంటాయి. అప్పుడు ఉన్నట్టయితే ఊరు ఉండదన్నమాట, అన్నీ పడిపోయి రాళ్ళు అవి ఉంటాయి. మన ఛానల్లో అయితే ఒకసారి చెక్ చేస్తే తెలుస్తుంది మా అమ్మ వాళ్ళ ఊరు ఎలా ఉంటుంది ఏంటనేది. నేను మా అమ్మ వాళ్ళ ఇల్లు అవన్నీ వీడియోలో అయితే పెట్టాను. అమ్మ వాళ్ళు కూడా నాట్లు అవి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉన్నారనమాట. ఊరు దగ్గర నుంచి కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నారు. అంతకుముందు కొన్ని సామాన్లు అయితే ఇంట్లో ఉండిచ్చారు కదా, అవి ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మ నాన్న ఇద్దరు అయితే వాడుకుంటున్నారనమాట. నాన్న అయితే అక్కడే ఉంటాడు, వరి పైరు అయిపోయిందాక మధ్య మధ్యలో అయితే వచ్చి వెళ్తూ ఉంటాడనమాట. అమ్మ అయితే బద్వేలుకి వచ్చేస్తుంది. నాకైతే అమ్మ సామాన్లు మొత్తం తెచ్చిచ్చేసి వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట నాటు దగ్గరికి. నేనైతే ఆ చికెన్ అనేది ఆ గోళంలో సరిపోలేదండి, నాకు కూడా తెలియదు కదా, అందుకని చెప్పి వేరే దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రైకి అయితే సరిపోతుందేమో కానీ పులుసుకైతే దాంట్లో సరిపోదని చెప్పి నేను వేరే దాంట్లోకి అయితే మార్చుకుంటున్నాను. మాతో కలిపి అందరం కలిసి ఒక ఇరవై రెండు మంది దాకా అవుతామన్నమాట మధ్యాహ్నం భోజనానికి అయితే. నేనైతే వంట అయితే ఫాస్ట్గానే చేసేసుకున్నానండి, పొద్దున కూడా ఏం తినలేదు కదా అని చెప్పి చికెన్ అయితే పొయ్యి మీద వేసేసాను. నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. బియ్యం అయితే అమ్మ కొలిచి పెట్టిపోయిందండి, ఎన్ని కావాలి అని చెప్పి మూడు పళ్ళు అయితే పెట్టమని చెప్పి పోయిందనమాట. అమ్మే కొలిచేసి పెట్టిపోయింది. నేనైతే బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాను చికెన్ అయ్యే లోపల అని చెప్పి బియ్యం అయితే కొలుచుకుంటున్నాను. అమ్మ మూడు పళ్ళు వేసింది, మళ్ళీ మనం కొలత కోసం అని చెప్పి నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మూడు పళ్ళు అయితే పెట్టిందనమాట. అందుకని చెప్పి నేను మళ్ళీ కొలత కోసం అని చెప్పి ఎసురు కోసం అని చెప్పి మళ్ళీ కొలుచుకుంటున్నాను నేను. ఇవి కడిగేసి నానబెట్టేద్దామని చెప్పి చికెన్ అయ్యే లోపల నేను మొత్తం అన్నీ కొలుచుకొని మళ్ళా రిటర్న్ ఒకసారి అమ్మ కొలిచి పెట్టిపోయింది కాబట్టి కొలత కోసం నేను వేరే దాంతో అయితే బియ్యం నీళ్ళ కోసం అని చెప్పి కొలుచుకొని అయితే పెట్టేసుకుంటున్నాను. చికెన్ కూడా ఇంకా బియ్యం నానబెట్టేసి చికెన్ కూడా అయిపోయిందనమాట. ఇంకొకసారి ఉప్పు చూసేసి, అందరూ తినే పని కదండి, ఒకసారి మనము టేస్ట్ అనేది చూసి ఉప్పు అవి సరిపోయినాయా లేదా అని చెప్పి దింపేసుకోవడం అనమాట. ఏదో నాకు చేతనైనంత వరకు మాత్రమే నేను చేస్తున్నాను, నాకు పెద్దగా వంట చేత కాదు. వంట చేత కాదు అంటున్నావు కదా, మరి అంతమందికి ఎలా చేస్తావని అనుకోవద్దండి, ఏదో ఇంకా తప్పదు, నేనే చేయాలి అందుకు కాబట్టి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఏదో చూసుకొని నిదానంగా అయితే చేస్తున్నాను. కానీ బాగానే వచ్చిందిలేండి. చేసేటప్పుడు భయం భయంగానే చేశాను, ఎలా వస్తుందో ఏమో, చాలామంది తినే పని కదా అని చెప్పి. కానీ పర్వాలేదు, కొంచెం బాగానే వచ్చింది. అమ్మ అయితే వంటలు బాగా చేస్తుంది. మా అమ్మ చేపల కూర అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. మా అమ్మ చేపల కూర కోసము చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. అంత బాగా అయితే మనం ఎప్పుడు చేయాలండి, జన్మలో చేయలేనని నాకు అనిపించింది. అంటే అంత బాగా చేస్తుంది అనమాట. నాకేమో వంట చేయడం అంత బేజారి వేరే ఏముండదు అనమాట. నాకైతే వంట చేయడం అసలు ఇష్టం ఉండదు.
ఏదో అప్పుడప్పుడు చేసుకోవాల్సింది తప్పనిచ్చి ఇంట్లో చేతొచ్చి చేతగాక పెద్దగా వంట అయితే చేత కాదు నాకు.
నేను
ఏదైనా వంట చేయాలి అంటే కనుక యూట్యూబ్లో సెర్చ్ చేసి చాలా వరకు వీడియోస్ చూసే నేను వంట అయితే చేస్తాను. ఏదైనా వెరైటీగా చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఇంట్లో రొటీన్గా చేసుకునేది మామూలుగానే చేసుకుంటాను. పెద్ద పెద్దగా అయితే నేను చేయలేను అనమాట. ఈ మధ్య నేర్చుకుంటున్నాను ఎక్కువ చేసేది అలాగా. అంతకు ముందు అయితే ఇంట్లో వరకే చేసేదాన్ని అనమాట. అదే వంట ఒకసారి బాగా వస్తే ఒక్కోసారి బాగా రాదనమాట. సేమ్ యాజ్ it is అలాగే చేసినా కానీ యాడ మిస్టేక్ వస్తుందో తెలీదు. ఒకసారి బాగుంటే ఒకసారి బాగోదు. వంటకాడికి నాకు మిషన్ కుట్టడం అంటేనే ఇష్టం అనమాట. అది చేతిలో పని కాదండి, ఎందుకో తెలీదు, అదంటే నాకు చాలా ఇష్టం, బాగా కుడతాను కూడా. ఈ వంట ఇంట్లో పని అంటే కొంచెం బేజారే, కానీ తప్పదు, నేనే చేసుకోవాలన్నట్టు చేసుకుంటాను. అమ్మ మా నాన్న ఇద్దరు వంట బాగా చేస్తాడు. మా నాన్న కూడా వంట బాగా ఎంతమందికైనా చేస్తాడనమాట. మా నాన్న పని బాగా చేస్తాడండి, ఏ పనైనా సరే కష్టంగా చేస్తాడు, మనం చేయలేము. మా నాన్న అయితే బాగా చేస్తాడు పని. అంటే ఫస్ట్ నుంచి కష్టం చేసే మనుషులు కాబట్టి వాళ్ళు పని బాగా చేస్తారు. మేము పుట్టి పెరిగిందంతా పల్లెటూరులోనే అయినా కానీ నాన్న వాళ్ళు పెద్దగా మాకు పనులకి బాటల గట్టా పంపించేవాళ్ళు కాదు. ఇంట్లో వరకు చేసుకొని బడికి అలా పోయి వచ్చేవాళ్ళం అంతే తప్పనిచ్చి నాన్న వాళ్ళు పొలం పనికి అయితే మమ్మల్ని పంపించలేదు ఎప్పుడు. అప్పుడు చిన్నప్పుడు కూడా పంపించలేదన్నమాట. చిన్నప్పటి నుంచి ఇప్పటికి ఎప్పుడు కూడా మేము పొలం పనులకైతే పంపించలేదు మమ్మల్ని. ఇప్పుడైతే ఓన్లీ సేనే ఉంది కదండి కువైట్ నుంచి వచ్చిన తర్వాత నాన్న. అప్పుడైతే గన బర్రెలు ఇంకా మేకలు అవి దండిగా ఉన్నాయి మాకు, అవన్నీ అయితే అమ్మేశారనమాట. ఇప్పుడైతే ప్రస్తుతం ఏం లేవు, ఒట్టి పొలం పని ఒకటే. అప్పుడైతే అన్నీ చూసుకొని కూడా పొలం పని అనేది చేసా ఉన్నాడు నాన్న. బర్రెలు కూడా సుమ్ చాలానే ఉన్నాయండి మాకు. ఇప్పుడు అవేం లేవు, మొత్తానికి అన్నీ అమ్మేశారు. ఈడ సామాన్లు ఏం లేవని చెప్పి మొన్న అమ్మ పండగకు వచ్చినప్పుడు ఈ బిర్యానీ మసాలా ఇవన్నీ కూడాను అమ్మ మొన్న వచ్చినప్పుడు తీసుకొచ్చింది ఈ మసాలాలన్నీ. అంతకుముందు అయితే సరుకులు ఏం లేవండి, వండుకొని తిన్ను అలాంటివి సరుకులు ఏం లేవు. ఇప్పుడైతే ప్రస్తుతం అమ్మ వచ్చేటప్పుడు మాత్రం సరుకులు అవి తీసుకొచ్చింది. వాటితోనే కొంచెం ఉండి లేనట్టుగా అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇది కట్టెల పొయ్యే కాబట్టి కొంచెం సగైతే కాళ్ళ దగ్గరకు అయితే వస్తుందన్నమాట. మనం ఇంటి దగ్గర కొంచెం కొంచెం గ్యాస్ మీద అలా చేసుకునేదాన్ని కాబట్టి పెద్దగా అయితే నేను వాడేది లేదు. అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ మంది వచ్చినప్పుడు కట్టెల పొయ్యి మీదనే వాడుతుంది ఎక్కువ శాతం కూడాను. ఇప్పుడు ఎక్కువైంది కాబట్టి నేను మంట ఎక్కువైపోయింది, ఆ సెగ అనేది కాళ్ళ దగ్గరకు అయితే వచ్చేస్తుంది మనకి మంట చాలా పెద్దగా అయితే. వంట చేసుకొని తొందరగా అయితే సేను దగ్గరకు అయితే వెళ్దాం అనుకున్నాను నేను, కానీ అమ్మ వచ్చేసరికి అయితే చాలా అయితే లేట్ అయిపోయింది. ఇంక అమ్మ వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి నేను కాసేపు ఆ సామాన్లు అవన్నీ తీసేసి అగబెట్టేసుకొని చాలాసేపు ఉన్నాను. నాకు వంట పదిన్నర కల్లా అయిపోతే ఆ అమ్మ మాత్రం పన్నెండున్నరకి అలా వచ్చింది.
సరే నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళలేను కదా, అందుకోసం అని చెప్పి అమ్మ కోసం అలాగే వెయిట్ చేస్తూ ఉండాను. నేను పొద్దు పొద్దున్నే వచ్చినా కాబట్టి ఏం తీసుకురాలేదండి, అంత పొద్దున్నే ఏం లేవు మనం తీసుకొని వచ్చే తీసుకొని వచ్చేదానికని చెప్పి. అమ్మ మొన్న బద్వేల నుంచి వచ్చినప్పుడైతే కొంచెం అయితే ద్రాక్ష తీసి పెట్టి తీసుకుందనమాట. అది ఆడుంది తినేసేయమని చెప్పింది, అందుకని చెప్పి నేనైతే కొంచెం తీసుకొని దాన్ని తింటున్నాను. అదైతే నేను తీసుకురాలేదు. అసలే నైట్ కూడా తినలేదన్నమాట నేను, ఇంకా పొద్దున్నే చాలా ఆకలి అవుతుందని చెప్పి ద్రాక్ష అయితే తినేస్తున్నాను. వంట అయిపోయిన తర్వాత కొంచెం అయితే అన్నం తినేసి అమ్మ నా అమ్మకు ఫోన్ చేద్దాంలే అని అనుకున్నా, కానీ ఫోన్ చేసినా అమ్మ వచ్చినా కానీ లేట్ అయిపోయింది. కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. మనకి గ్యాస్ మీద కాడికి కట్టెల పొయ్యి మీదనే బాగా అవుతుంది కూడా. తొందరగా వచ్చేసిందండి. ఎసురు కూడా చాలా ఫాస్ట్గా అయితే మరిగిపోయినాయి. గ్యాస్ మీద కాడికి కట్టెల పొయ్యే నాకు చాలా బెస్ట్ అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా దొరకని ప్రశాంతత అయితే ఊరికి వెళ్ళంగానే దొరుకుతుంది అనమాట. ఊర్లో అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నాం కాబట్టి, అక్కడే పుట్టి పెరిగాం కాబట్టి ఆ ఊరంటే నాకు ఎక్కడో తెలియని కొంచెం ఇదనమాట. ఎంత కుదిరినా కుదరకపోయినా కనీసంలో కనీసం ఉన్న ఎవరున్నా లేకపోయినా సంవత్సరానికి ఒకసారన్నా వెళ్ళేసి వస్తూ ఉంటాం ఊరికి అయితే. అంత ఇష్టం అనమాట నాకు మా ఊరైతే.
మేము.
రాత్రి తినలేదు కాబట్టి అప్పటికే లేట్ అయిందని చెప్పి ఫస్ట్ నేనైతే అన్నము సద్దన్నం ఉన్నింది రాత్రిది, ఆ అన్నము కూర అయితే వేసుకొని అయితే తింటానమాట నేను. ఈ లోపల అన్నం అయ్యే లోపల నేను అన్నం తినేద్దాంలే అని అన్నం అయితే తినేస్తున్నాను అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది సేను దగ్గరికి అని చెప్పి తినేస్తున్నాను. మా అమ్మని చూసి ఎవరు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే కన్నా అమ్మ వాళ్ళు సేను దగ్గర పని చేస్తారు కదా, అలాగే బురదలోంచి వచ్చేసింది. నాకు సర్దుకోవడం అవి తెలియదు కాబట్టి అమ్మ వచ్చి నేను అన్నీ చేసి పెడితే మొత్తం అన్నీ ఆడ పెట్టేస్తే ఏమేమిటియో అవన్నీ అమ్మనే గంపలో అయితే సర్దేస్తుంది అనమాట. అమ్మకి కాళ్ళు టైం కడుక్కునే టైం కూడా లేదనమాట, ఎందుకంటే ఎక్కువ మంది వచ్చారు కదా, పని అయితే ఎక్కువ ఉంటుందని చెప్పి అలాగే ఉంది. మా అమ్మని చూసి ఎవరు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు. పని చేసే వాళ్ళు ఎప్పుడు అందము అలా చూసుకోరు కదండి, మీరైతే తప్పుగా అయితే అనుకోవద్దు ప్లీజ్. అందరికీ అన్నం పెట్టడం కోసం అని చెప్పి నేను చేసింది కలర్ రైస్, ఇంకా చికెను, ఇంకా అరటి పండ్లు, ఈ మూడేనండి తీసుకెళ్తా ఉండేది. మామూలుగా అయితే అమ్మ వాళ్ళు పప్పు స్వీట్ ఏదన్నా చేసి పెడతా ఉంటుందంట, కానీ ఈసారి మాత్రం చికెన్ అయితే పెడతా ఉండే. గంపలో మొత్తము అన్నం ఒకటే పెడుతున్నామండి, ఎందుకంటే మూడు సేర్లు కదా, అందులోనూ పాత బియ్యం అయిందన బరువు అయితే ఎక్కువైందనమాట. అందుకని చెప్పి గంపలో అన్నం ఒకటే పెడతానాము. మిగతాటివన్నీ కట్టెల బ్యాగ్లో అయితే వేసుకొని ఒకరు ఇది ఒకరు అది తీసుకెళ్ళొచ్చులే అన్నట్టు అలా తీసుకెళ్తాం అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది, తొందరగా వెళ్దాం పదమ్మా అని అమ్మ అయితే చెప్తా ఉండే. నన్నైతే కట్టెల బ్యాగ్ తీసుకోమంది అమ్మ.
అన్నం తీసుకొని వస్తానంది, కానీ బరువు ఎక్కువ ఉందని చెప్పి కట్టెల బ్యాగు అమ్మ చేతికి ఇచ్చి నేనైతే గంప తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, అమ్మ కూర ఇంకా ఆకులు ప్లేట్స్ అవైతే గ్లాసులు ప్లాస్టిక్ గ్లాసులు అవైతే తీసుకెళ్తా ఉంది. కానీ అన్నం చాలా బరువు ఉండింది, ఒక్కరే మోయాలంటే నిజంగానే చాలా బరువు అనిపించింది అనమాట నాకు. చాలా రోజులైందండి కదండి ఇలాంటి బరువు అయితే మోసి, అందుకని చెప్పి. అందుకే ఎప్పుడైనా కష్టం చేయాలి అని అనేది పెద్దవాళ్ళు. మనం తిని ఇంట్లో కూర్చొని ఉండి ఏం తెలియదు అనమాట మనకి. అంత మటుకు ఎప్పుడన్నా ఇలాంటివి చేస్తూ ఉంటే మనకి తెలుస్తుంది వాళ్ళ కష్టం ఏంటి అనేది. అమ్మ నాకైతే అప్పుడే చెప్తూ ఉందనమాట, నువ్వు మొయ్యలేకపోతే నాకు ఇచ్చేమా, నేను తీసుకొచ్చాను, నువ్వు ఈ కూర ప్లేట్లు తీసుకురా అని అయితే చెప్తా ఉంది. ఇది బరువు అవుతుంది, అన్నం ఒకటే కదమ్మా, గంప తీసుకొచ్చాలే అని చెప్పి నేను అమ్మకి చెప్తా ఉండే. కానీ కొంచెం దూరం పోగానే నాకైతే గుడ్లు బయటకు వచ్చినాయి. నిజంగానే అంత బరువుగా ఉంది, పాత బియ్యం కదండి, అందుకని బరువు అనిపించింది బాగానే. అమ్మ నేను ఏడ బరువు పెడతానని చెప్పి నాకు ఇమ్మ నాకు ఇమ్మ అని ఒకటేమని చెప్తానే ఉంది దారి పొరుగుతా. అప్పుడైతే అమ్మ వాళ్ళు పని బాగా చేస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడైతే వయసు తగ్గింది కదండి, అంతంత మట్టుకే అని అనిపించింది నాకు. పని పెద్దగా చేయలేకపోతున్నారు. కానీ నేను కూడా చాలాసేపు మోయలేకపోయాను. అమ్మ కాసేపు నేను కాసేపు అయితే తీసుకున్నాను. అమ్మ అంత బరువు మోస్తూ కూడా నా కాడికి ముందే ఉంది. నేను ఈ రెండు కట్టెల బ్యాగులు అవే మోయలేకపోయాను అనమాట. చాలా దూరం అయితే ఉందండి అడవి, సేను అనేది అడవిలోంచి వెళ్ళాలి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పాను కదా. కోసేపు అమ్మ కోసేపు నేనైతే తీసుకొని వెళ్ళాము ఆ అన్నాన్ని మొత్తము. ఇంటి దగ్గర నుంచి అన్నం తీసుకుపోవడానికి అమ్మ రెండు సార్లు నేను రెండు సార్లు అయితే తీసుకొని వచ్చాము అన్నాన్ని. మొత్తానికి నా పనే ఆ సేను దగ్గరకు వచ్చేసరికి పని అయితే అయిపోయింది నా పని. అమ్మ అయితే ఒక చెట్టు కింద అన్నం దించేసి, నేను నువ్వు ఈయన్నే ఉండుమా, నేను వాళ్ళని పోయి పిలుచుకొని వచ్చానని చెప్పి అమ్మ అయితే పోయింది. చూసారు కదా, అక్కడి నుంచి మా ఆయన అయితే ఇక్కడ ఇంకా అన్నానికి పొద్దున్న తినిపోలేదు కాబట్టి రమ్మని చెప్పాను నేను ఆయన్ని. ఆయన అయితే వస్తున్నాడు. ఆ నారుకి అవతలైతే మనుషులు ఉన్నారు కదా, అక్కడ మాత్రమే నాటు అనేది నాటుతున్నారనమాట. మొత్తం వాళ్ళు చుట్టూ వేస్తున్నారంట, మధ్యలో నుంచి చుట్టూ నాటుతున్నారంట. అదేంటో మనకు కూడా పెద్దగా ఐడియా లేదు. పాపం పొద్దున మా ఆయన తినేసి వెళ్ళలేదు కాబట్టి ఆయనకి లేట్ అయిపోయిందనమాట. ఆకలి అయితే అవుతా ఉంది, పని చేస్తున్నాడు కదా అందుకోసం అని చెప్పి. ఈ నాట్లు పైన నుంచి నాటుకొని అయితే వస్తున్నారండి. దగ్గర దగ్గర ఆ చుట్టూ అడవిలాగా ఉంది కదా, అక్కడ అదంతా మొత్తం అంతా చెరువు అనమాట. అవతలన్నీ నీళ్ళే అనమాట. చుట్టూ చెరువు ఉంటుంది, మధ్యలో మాత్రం పొలాలు ఉంటాయి. మామకైతే అన్నము వాళ్ళు రాకముందే నేను వాళ్ళకి పెట్టేశాను. వీళ్ళందరూ అయితే ఇప్పుడు అన్నం తినేసి కూర్చోండారు. లాస్ట్లో వాళ్ళందరికి పెట్టిన తర్వాత అమ్మ నేను అనేది తింటున్నాం అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో వరి నారు గురించి నాటు ఎలా నాటారు, మేమేం పని చేసామనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. వీళ్ళందరూ మొత్తం అందరం అందరూ పనిచేసే వాళ్ళే అనమాట, కూలోళ్ళు అనమాట. చాలా వరకు కూళ్ళ కాడికి ఎదురు నాట్లు నాటుతారంట. అంటే మీకు నాటితే మేము నాటుతాం కదా, మేము వస్తాం కదా, అలా అయితే నాటుతారంట ఇటు సైడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.